హలో వ్యూవర్స్, నమస్తే అండి. Welcome to Prasad spoken Hindi. మీరు ఇంట్లోనే కూర్చొని హాయిగా హిందీ నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే నాకు ఇప్పుడే కాల్ చేయండి six three double zero six double four three two nine. ఈరోజు మన వీడియో ఏంటంటే ఒక స్టోరీ. సార్ స్టోరీస్ వల్ల ఏమొస్తుంది అనుకోకండి, లాస్ట్ వరకు చూడండి. సెంటెన్స్ ఫార్మేషన్, కొత్త కొత్త పదాలు కూడా మీరు మీనింగ్స్ తెలుసుకోవచ్చు. స్టోరీ పేరు ఏంటంటే చాలాక్ లోమడి ఔర్ మగర్మచ్, the clever fox and the crocodile. Clever fox and the crocodile. Okay, షురూ కరెంగే, స్టార్ట్ చేద్దామా? ఎస్. జంగల్ కే బీచ్ మే ఏక్ నది బహ రహీ థీ. అడవి మధ్యలో ఒక నది ప్రవహిస్తూ ఉంది. బహ రహీ థీ అంటే ప్రవహిస్తూ ఉంది అనమాట. ఉస్ నది కే కినారే పర్ ఏక్ లోమడి ఉదాస్ బైఠీ థీ. ఆ నది ఒడ్డున ఒక నక్క చాలా ఉదాసంగా సాడ్ గా కూర్చొని ఉంది. సాడ్ గా కూర్చొని ఉంది. ఓ ఇధర్ ఉధర్ టహల్ రహీ థీ. అది ఇటు అటు తిరుగుతుంది అనమాట, అంటే మూవ్ అవుతూ ఉంది అనమాట, అటు ఇటు తిరుగుతూ ఉంది. వహ మన్ మే ఐసా సోచ్ రహీ థీ కి అది మనసులో ఏం ఆలోచిస్తుందంటే నది బహుత్ తేజ్ సే బహ రహీ థీ, నది చాలా వేగంగా ప్రవహిస్తూ ఉంది. ఈ సమయం మే నది పార్ కర్నా బహుత్ ముష్కిల్ హై. ఈ టైంలో నదిని క్రాస్ చేయడం చాలా కష్టం, చాలా కష్టం. తో మై ఘర్ కైసే పహుంచ్ సక్తీ హూం, నేను ఇల్లు ఎలా చేరగలను అని మనసులో ఆలోచిస్తుంది అనమాట. తభీ ఏక్ మగర్మచ్ నది సే బాహర్ ఆయా. అప్పుడే ఒక క్రొకోడైల్, ఒక ముసలి నది నుంచి బయటకు వచ్చింది. ఓకేనా? ఎస్. ఉస్నే లోమడి సే కహా, ఆ మగర్మచ్ లోమడితో అందనమాట. ఓకే, ఆ ముసలి నక్కతో ఉంది. క్యా బాత్ హై లోమడి, ఏంటి విషయం లోమడి, నక్క నక్క బావా, తుమ్ కుచ్ పరేషాన్ దిఖ్ రహే హో, నువ్వు ఏదో చాలా బాధగా కనిపిస్తున్నావేంటి, క్యా హువా, ఏమైంది అని అడిగింది అనమాట ముసలి నక్కని. ఓకే, మగర్మచ్ కో దేఖ్తే హీ లోమడి కే దిమాగ్ మే అచానక్ ఏక్ విచార్ ఆయా. ఆ క్రోకోడైల్ చూడగానే ఓకే ఆ నక్కకి బ్రెయిన్ లో సడన్ గా ఒక ఐడియా వచ్చేసింది. ఏక్ విచార్ ఆయా, ఏంటది? ఓకే, ఉస్నే మగర్మచ్ సే కహా, అప్పుడు మగర్మచ్ తో అంది నక్క, యా సచ్ హై, ఇది నిజమా? జబ్ మైనే తుమ్హే దేఖా, ఎప్పుడైతే నేను చూశానో, తో ముజే షక్ హువా, నాకు డౌట్ వచ్చింది, నాకు ఒక డౌట్ వచ్చింది, నేను చూడంగానే నాకు డౌట్ వచ్చింది అన్న. ఏంటి డౌట్ అది? క్యా is jungle మే బహుత్ సారీ లోమడి హై, ఏంటి ఈ నడి ఈ అడవిలో ఎక్కువ నక్కలున్నాయా, యా నది మే బహుత్ సారే మగర్మచ్, లేకపోతే నదిలో చాలా క్రొకోడైల్స్ ఉన్నాయా? అంటే అడవిలో నక్కలు ఎక్కువ ఉన్నాయా, నదిలో క్రొకోడైల్స్ ఎక్కువ ఉన్నాయా, నాకు డౌట్ వచ్చింది అని అడిగింది అనమాట నక్క. మగర్మచ్ నే తురంత్ జవాబు ది. అప్పుడు క్రొకోడైల్ వెంటనే సమాధానం చెప్పింది ఏమని? లోమడి తుమ్హే షక్ క్యూ హై, నక్క నీకెందుకు డౌటు? హమ్ he సబ్సే జ్యాదా, మేమే అందరికన్నా ఎక్కువ, మేమే అందరికన్నా ఎక్కువ అని చెప్పేసి ముసలి నక్కతో చెప్పింది.
లోమడినే కహా, అప్పుడు నక్కంది, ముజే లగ్తా హై కి హమ్ సబ్సే జ్యాదా, నాకేమనిపిస్తుంది అంటే మేమే ఎక్కువ అనిపిస్తుంది, మేమే ఎక్కువ అని అనిపిస్తుంది అని నక్కంది అనమాట. మగర్మచ్ బోలా, అప్పుడు క్రొకోడైల్ అంది, మే అప్నే లోగోం కో బులాऊं, ఓకే సరే నేను మా వాళ్ళని పిలుస్తాను, అప్నే లోగోం కో అంటే మా క్రొకోడైల్స్ అందరినీ పిలుస్తాను. ఆ తుమ్ ఉన్హే గిన్కర్ బతాओ, నువ్వు వాళ్ళని లెక్కించి చెప్పు, వాళ్ళు లెక్క పెట్టి చెప్పు, నువ్వే నువ్వే లెక్క పెట్టి చెప్పు, నేను మా వాళ్ళని పిలుస్తాను అని చెప్పేసి వెళ్ళిపోయింది అనమాట మగర్మచ్ అని క్రొకోడైల్. ఓకే, మగర్మచ్ నే అప్నే సభీ లోగోం కో బులాయా, మగర్మచ్ తన వాళ్ళందరినీ అంటే అన్ని క్రోకోడైల్స్ ని పిలిచింది. और उन्हें एक किनारे से दूसरे किनारे तक एक కతార్ మే ఖడా కర్ దియా. అది ఒక ఒడ్డు నుంచి వేరే ఒడ్డు వరకు ఒక లైన్ లో అన్ని నుంచోబెట్టింది. ఖడా కర్ దియా అంటే అట్లా స్టాండింగ్ టైప్ లో అంటే అట్లా ఉంచి అలా పెట్టింది అనమాట, ఉండమందనమాట. ఖడా కర్ దియా ఒక చెప్పిన తర్వాత అన్ని అట్లా లైన్ లో ఉన్నారు. ఎలాగ చూడండి ఇట్లా అనమాట. తురంత్ నది పర్ మగర్మచ్చోం కా ఏక్ పుల్ బనాయా గయా. వెంటనే ఆ నదిపై ఆ నది పైన ఓకే క్రొకోడైల్స్ యొక్క బ్రిడ్జ్ లా తయారైపోయింది. చూడండి అక్కడ బ్రిడ్జ్ లాగా అలా లైన్ గా బ్రిడ్జ్ లా తయారైపోయింది. అట్లా నిలబడ్డాయి అనమాట అన్ని వరుసగా. లోమడి ఖుష్ హుయికి, లోమడి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది మనసులో. ఎందుకు? ఉస్కి విచార్ కామ్ కర్ రహీ థి, తన ఐడియా వర్కౌట్ అవుతుంది, తన ఐడియా వర్కౌట్ అవుతుంది. ఏంటి అసలు తన ఐడియా చూద్దాం. ఓకే నెక్స్ట్ లోమడినే కహా, అప్పుడు మళ్ళీ నక్కంది, యహా సే సబ్కో గిన్నా బహుత్ ముష్కిల్ హోగా, ఇక్కడ నుంచి అంటే ఈ ఒడ్డు నుంచి ఒక్కొక్క దాన్ని లెక్కించడం చాలా కష్టమైపోతుంది. మై ఏకేక్ మగర్మచ్ పర్ చల్తే హుయే గినుంగా, నేను ఒక్కొక్క మగర్మచ్ పై నడుస్తూ ఒక్కొక్క ముసలిపై నడుస్తూ లెక్కిస్తాను అని చెప్పింది. మగర్మచ్ నే కహా, అప్పుడు క్రొకోడైల్ అంది ఓకే ఠీక్ హై ఓకే అని చెప్పింది, ఓకేని చెప్పింది. లోమడి హర్ మగర్మచ్ కే ఊపర్ సే కూద్ కర్ నది పార్ కియా. <laughs> ఓకేనా? ఆ నక్క ఒక్కొక్క క్రొకోడైల్ పైన పైకెక్కి గెంతుకుంటూ అలా దూక్కుంటూ నదిని క్రాస్ చేస్తుంది, నదిని క్రాస్ చేస్తుంది. మగర్మచ్ నే కహా, అప్పుడు క్రొకోడైల్ అంది, అబ్ బతాओ ఇప్పుడు చెప్పు, ఈ జంగల్ మే లోమడి జ్యాదా హై యా మగర్మచ్, ఈ అడవిలో ఓకే నక్కలు ఎక్కువ ఉన్నాయా లేదంటే క్రొకోడైల్స్ ఎక్కువ ఉన్నాయా చెప్పని చెప్పేసి, నువ్వు లెక్క పెట్టావు కదా చెప్పని చెప్పేసి క్రొకోడైల్ నక్కని అడిగింది అనమాట. తబ్ లోమడి ముస్కురాతే హుయే బోలి, అప్పుడు పైకి వెళ్ళిపోయి అట్లా అంటుంది అనమాట, నవ్వుతూ నవ్వుతూ ఇట్లా అంటుంది నక్కేమని, యహ విచార్ మైనే is నది కో పార్ కర్నే కే లియే కియా. ఓకే నేను ఈ ఐడియాని నదిని క్రాస్ చేయడం కోసం ఉపయోగించుకున్నాను, నదిని క్రాస్ చేయడం కోసమే నేను ఈ పని అంతా చేశాను అని చెప్పింది. మగర్మచ్కి లోమడికి బుద్ధి దేకర్ డంగ్ రహ గయే. ఆ క్రోకోడైల్ ఆ జింక యొక్క తెలివితేటలు తన బుద్ధిని చూసి స్టన్ అయిపోయింది, స్టన్ అయిపోయింది. అచ్చా లాగా బాగుందా? इसी तरह अच्छे अच्छे स्टोरीज के लिए, अच्छे अच्छे वीडियोस के लिए सब्सक्राइब कीजिए। तो ऑनलाइन क्लासेस को जी मुझे अभी कॉल कीजिए six three double zero six double four three two nine. Okay, या बाय।